హలో అండి అందరికీ good morning and good afternoon, good evening. ఎందుకంటే ఈ వ్లాగ్ ఏ టైంలో చూస్తారో తెలియదు కదా. మార్నింగ్ చూసే వాళ్ళకి మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూసే వాళ్ళకి ఆఫ్టర్నూన్, ఈవినింగ్ చూసే వాళ్ళకి ఈవినింగ్, నైట్ చూసే వాళ్ళకి నైట్ అనమాట. నేను చూసారా ఇవాళ నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే దోశ వేస్తున్నాను. ఇది వరకు అయితే క్యాస్టర్ ఐరన్ తవా తీసుకున్నానండి ఇండస్ వ్యాలీలో. అస్సలు ఆ దోశ పెనం ఎందుకో కానీ 2 టైమ్స్ బాగా వచ్చింది, థర్డ్ టైం అయితే రాలేదు. బట్ సీజనింగ్ కోసం పక్కన పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రై ప్యాన్లో దోశ అయితే వేస్తున్నాను. నిజంగా నా పాలిట ఒక మంచి అమ్మ అని చెప్పాలన్నమాట. అంటే నిజంగా అసలు నేను దోశ పిండి అంతా వేస్ట్ అవుతుందేమో అని చెప్పి చాలా బాధపడ్డానండి. ఆ ఫ్రై ప్యాన్లో దోశ వేసేసి బాబుకైతే చట్నీ చేసి ఇచ్చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే బాగా ఎండ వచ్చేసింది అనమాట. బట్టలన్నీ బాగా ఆరిపోయాయి. నేనైతే మొత్తం నైటే వేసేసాను అనమాట. వాషింగ్ మిషన్కి వేసింటే బాగా డ్రై అయిపోయాయి అనమాట. మార్నింగ్ ఇంకా 11కి అంతా కంప్లీట్ అయిపోయాయి, బాగా ఆరిపోయాయి అనమాట. అంటే చాలా టెన్షన్ పడ్డాను, బట్టలు ఆరుతాయా లేదా, తేమగా ఉంది బయట అని చెప్పేసి. బట్ నా కోసమే ఆ దేవుడైతే ఒక 2-3 టైమ్స్ అట్లా చిన్న చిన్న చినుకులు పడ్డాయండి, ఆగిపోయినట్టు పడినట్టు. కానీ మళ్ళీ నెక్స్ట్ అయితే ఎండ బాగా వచ్చేసింది. ఇంకా బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయి. బట్టలు టెన్షన్ తగ్గిపోతే లేడీస్కి అయితే నిజంగా ఇంట్లో బట్టలు ఉన్నాయంటే నాకైతే అస్సలు నిద్ర రాదండి. బాత్రూమ్ దగ్గరికి వెళ్ళినా, బయటకు వచ్చినా, పక్కకు వచ్చిన బట్టలను చూస్తుంటే మాత్రం ఒక సైడ్ కోపం అయితే వస్తుంది. అందులో ఇప్పుడు వర్షాకాలం కదా, మనం ఇంట్లో దోమలు ఈగలు ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇడిచిన బట్టలు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఉండకూడదు అనమాట. ఇంట్లో ముసర అంతా వేస్తుంటాం కదా, అలా లేకుండా ఎప్పటికప్పటికి బయట అయితే వేసేస్తూ ఉండాలి. ఇక్కడ తర్వాత చూస్తే నేనైతే పసుపు అయితే దంచుకుంటున్నాను అనమాట. ఇది ఎందుకనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. బట్ నేను చెప్పాను ఇది 2 డేస్ కంటిన్యూషన్ వ్లాగ్ అయితే తీస్తున్నాను. 1 డే వ్లాగ్ అయితే నేను పెట్టనండి, 2 డేస్ కంటిన్యూ వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేస్తాను. తర్వాత వచ్చేసి చిన్న చిన్న మొక్కలు అయితే నాటేసుకున్నాను అనమాట, చామంతి చెట్లు. చూసారా, నేనైతే స్టెప్స్ మీద పెట్టేసుకున్నాను. కింద వాటర్ వచ్చినా ఒక సైడ్ అయితే వెళ్ళిపోతుందని చెప్పేసి చిన్న హోల్ అయితే పెట్టేసి మొక్కలు స్టెప్ మీద పెట్టేశాను అనమాట. ఇలా చామంతి పూలు పూస్తూ ఉంటే ఆ మొక్క అసలు నాకైతే చూడముచ్చటగా ఉంటుందన్నమాట. నేనైతే మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మొక్కలు అయితే చామంతి చెట్లు పెట్టేశారు ఇంటి దగ్గర, చాలా బాగున్నాయి. బట్ నేను వీడియో తీద్దాం అనుకున్నా అస్సలు ఆప్షనే లేదనమాట నేను వీడియో తీయడానికి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ అయితే బయట కూర్చొని ఉంది. అమ్మమ్మకి అస్సలు నచ్చదనమాట ఇట్లా వీడియోలు తీయడము. అందుకని చెప్పేసి నేనైతే ఏం వీడియో తీసుకోలేదండి. ఎందుకంటే మనం మన ఇంటి దగ్గర లేం కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టాన్ని అయితే గౌరవించాలని చెప్పేసి నేను అస్సలు ఇంకా వీడియో అయితే స్కిప్ చేసేసాను అనమాట, అంటే తీయలేదు. అలా అయితే మొక్కలు పెట్టేసి వచ్చి ఇంకా నెక్స్ట్ డే అయితే ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొత్తం బ్రషింగ్ చేస్తున్నాను అనమాట. మెస్కి అయితే చిన్న చిన్నగా డస్ట్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అక్కడ చూసారా, అక్కడైతే ఎక్కువ ఉంది. ఈ మెస్ క్లీన్ చేస్తున్నప్పుడు కూడా భయం అవుతుందండి. నేను బ్రష్తో రబ్ చేస్తున్నప్పుడు ఆ మెస్ అయితే 2 టైమ్స్ అంటే అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ అయితే పడిపోయాయి అనమాట. బొక్కలు బొక్కలుగా అయితే కనిపించింది. ఇంకా భయం వేసేసింది అనమాట నాకు. అయితే పెద్దగా ఏం లేదులేండి, ఎందుకంటే అంతకుముందు శ్రావణ మాసం ముందే హోమ్ క్లీన్ చేసేసాను అనమాట. నేను హోమ్ క్లీన్ చేసేటప్పుడు మ్యాక్సిమం వీడియోస్ తీయనండి, ఎందుకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది అప్పుడు మొబైల్ మీదే పోతుందన్నమాట.
కట్ చేయాలా?
అందుకని చెప్పి ఇంకా హౌస్ క్లీన్ పెట్టుకున్నప్పుడు వీడియోస్ అయితే స్కిప్ చేస్తానన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఎగ్ కర్రీ చేశాను, అలాగే ఎగ్ రైస్ కూడా చేశాను. బట్ ఎగ్ కర్రీ అయిపోయింది, ఆ కాస్త రైస్ తీసి ఇంక ఎగ్ రైస్ మాదిరి కలిపేసి ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి ఇక్కడ చూసారు కదా, శనగలు అంటారు కదా, గొల్ల శనగలు, అవైతే తర్వాత అయితే వేసేసానండి. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఏమైనా ఉందంటే ఫస్ట్ మన గ్యాస్ స్టవ్ నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీ అక్కడ చూసారా స్వెట్ ఎలా వస్తుంది ఇంత వర్షాకాలంలో కూడా. నిజంగా మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. కింద ర్యాక్స్ కూడా మొత్తం అంతా క్లీన్ చేశాను. బట్ వీడియో అనేది మిస్ అయిపోయిందనమాట. ఆ వీడియో చూసింటే కింద వెజిటబుల్స్ అయితే తీసుకొని వచ్చానండి. వెజిటబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకొని అన్నీ ఎక్కడెక్కడవైతే సర్దేసుకున్నాను అనమాట. సర్దేసి కింద ర్యాక్స్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అక్కడ చూస్తే మొత్తం అంతా స్వెట్ వచ్చినట్టుగా అస్సలు ఉడక ఉడకగా ఉందండి. కానీ బయట చూస్తే క్లైమేట్ చల్లగా ఉంది. నాకైతే చాలా ఉడకబెట్టేసిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నాకైతే గ్యాస్ దగ్గర కానీ గ్యాస్ కౌంటర్ కానీ ఎప్పుడే కానీ చాలా నీట్గా ఉంటే అక్కడ వంట చేస్తున్నప్పుడు కూడా చాలా ఇంట్రెస్ట్తో చేస్తానండి. గ్యాస్ ఏమాత్రం గలీజ్ అనిపించింది అనుకో, ఆ వంట చేస్తున్నప్పుడు కూడా ఒక 20 సార్లు ఆలోచిస్తాను, గ్యాస్ తుడచలేదు గ్యాస్ తుడచలేదని. ఆ వంట మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అందుకే ఎప్పటిదప్పుడుది క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏమంటే గ్యాస్ స్టవ్ మీద ఎప్పుడే కానీ ముగ్గు వేయకూడదంటండి. నాకు గ్యాస్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఇంజనీర్, సర్వీస్ ఇంజనీర్ అని వస్తారు కదా, వాళ్ళైతే చెప్పారనమాట. ఎందుకంటే బ్లాస్ట్ అయ్యే ఆప్షన్స్ ఉన్నాయంట, అంటే దాంట్లో రంగులో కెమికల్స్ అయితే ఉంటాయంట. నిజంగా నాకైతే తెలీదు. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ అబ్బా, ఎప్పుడే కానీ గ్యాస్ స్టవ్ అంటే ఇలా ఈ గ్లాస్ స్టవ్ కదా, ఇది గ్లాస్ స్టవ్ కాబట్టి ఎప్పుడే కానీ అలా ముగ్గులు అయితే వేయకండి. తెలియక చేసాము, తెలిస్తే అస్సలు చెయ్యం కదా, అదే అండి. తర్వాత వచ్చేసి ఆ బ్యాక్ సైడ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఆ లిక్విడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుందండి. నాకైతే ఇది థర్డ్ బాటిల్, 2 కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. వెనక్కి చూసారా, ఎప్పుడైనా ఆయిల్ అలా చిమ్ముతూ ఉంటుంది కదా బ్యాక్ సైడ్ అని చెప్పేసి అలా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సామాన్లు అయితే బోలెడు ఉన్నాయన్నమాట. బోలెడంటే బోలెడేం లేవు, ఆఫ్టర్నూన్ కడిగేసానులేండి. ఇంకా నైట్కి అయితే తక్కువ ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి ఆలూ కర్రీ అండ్ చపాతీ చేశాను అనమాట. తర్వాత కంప్లీట్ అయిపోయింది. నైట్కి వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చి ఎగ్ రైస్ చేశాను కదా, egg rice and egg curry చేశానులేండి, అవి కూడా అయిపోయాయి. నైట్కి వచ్చేసి సింపుల్గా రెండే రెండు ఆలు అయితే ఉన్నాయన్నమాట. ఆలు కర్రీ చేసేసుకొని ఇంకా చపాతీ అయితే చేసేసాను అనమాట. అందరం తినేసాము. ఫైనల్గా ఇంకా సామాన్లు అయితే కడిగేసుకోవడానికి అయితే వచ్చేసాను అనమాట. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది మాత్రం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ అనేది కొంచెం రీచ్ అయితే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట చేయడానికి. అందుకని చెప్పేసి కొంచెం స్లోగా పెట్టేశాను, షార్ట్ మీద ఫోకస్ పెట్టాను. అలా అని చెప్పి లాంగ్ వీడియోస్ అయితే కట్ చేయనబ్బా. మీకు నచ్చితే లైక్ చేయండి.
కట్ చేయి.